అది డచ్ భాషలో అరుచున్నదని నేను అనగా అందరూ పగలబడి నవ్విరి. ఆ నవ్వులోనే ఎవరి గదుల్లోనికి వారు పోయి పడుకుండిరి. ఆ పంతొమ్మిది వందల డెబ్భై రెండు మే పదిహేనవ తేదీ ఉదయం ఆరు గంటలకు లేచి స్నానాధికం నిర్వహించుకొని ఎనిమిది గంటలకు ఫలాహారం పూర్తి చేసుకుని స్పాంటిన్ నుండి ఒక టెలిఫోన్ వచ్చినది. ఎలిజబెత్ సోదరి ఎగు మే మేరీ గారి అల్లుడు కెనడాలో ఆకస్మికంగా కారు ప్రమాదమున దుర్మరణం చెందిననియు, వెంటనే మేరీ దంపతులు బయలుదేరి వెళ్ళి వెళ్ళిరనియు, శవమును ప్లేన్లో బెల్జియం కొనివత్తుననియు వార్త తెలిసినది. ఎలిజబెత్ వెంటనే కొందరికి వార్తలు పంపి ఏర్పాటు చేసుకుని స్పాంటిన్కి వెళ్ళిపోయాను. నేను మారిస్ గారి లైబ్రరీ గదిలో బస చేసి అహోరాత్రంలో గ్రంథపటం నడుచుండగా అప్రయత్నంగా నేను గ్రంథమును ఆరంభించి రచన ఆరంభించి అది అనుదినము ధ్యానమునకు సంబంధించిన ఒక అనుష్ఠాన గ్రంథము. నడుము నడుము నన్ను చూచుటకు ఎవరో వచ్చుతూ పోవుచుండేది. జీన్ వార్నను వంట చేసి పెట్టింది. ఆమె భవిష్యత్తును గూర్చి అనేక విషయములు ప్రశ్నించి తెలుసుకున్నది. గుంటూరులో జీఎల్ఎన్ శాస్త్రి, చక్రపాణి మున్నగు వారి నుండి వచ్చిన ఉత్తరములను సమాధానం రాసి తిని. పదహారు మే డెబ్బై రెండు స్నానాధికం పూర్తి చేసుకుని నేను ఉదయం ఎనిమిది గంటలకు పూజా కార్యక్రమం నడుచు ఉండగా ముగ్గురు స్త్రీలు మాస్టర్ సివివి ఉపాసనా మార్గమును ఉపదేశం అందవాలని వచ్చిరి. వారు బ్రస్సెల్స్లో స్వామి సచ్చిదానంద యోగాశ్రమమును సాధన చేస్తున్నారు. అందొక వనిత యోగ శిక్షణమునందు ఉపాధ్యాయుని. వారందరూ శాకాహార నియమ వ్రతులు, ఆజన్మ బ్రహ్మచారిణులు. వారు నాతో పూజనందు పాల్గొని ఉపదేశం పొంది వెడలిపోయారు. నేను ఒక చిన్న గ్రంథరచన ఆరంభించింది. విరామ సమయములందు మారిస్ గృహ గ్రంథాల గ్రంథాలయమున పైభాగం గ్రంథాలయమున గల పైథాగరస్ జీవిత చరిత్ర మునగు దివ్య పురుషుల చరిత్రలు పఠించుతూ నోట్స్ తీయుచుంటుని. సాయంకాలమునకు లియేజ్ నుండి మన సోదరవర్గం వారు నన్ను చూడవచ్చిరి. నాటి సాయంకాలము నా ఉపన్యాసమును వారందరూ సమావేశమయ్యారు. నన్ను వీడి ఉండలేక చూడవచ్చిరని చూడవచ్చితమని వారు చుట్టూను మూగిరి.
జీన్ మేరీ అనే సోదరుడు ప్రశ్నశాస్త్రమునకు సంబంధించిన టారెట్ కార్డ్ కొని తెచ్చి నాకు బహూకరించెను. వాని విధానమును భారతదేశం పలువురికి నేర్పవలననియు దానివల్ల వరల్డ్ టీచర్ ట్రస్ట్ ధన ధనాదాయం పెరగవ పెంచవచ్చనియు సలహా ఇచ్చాను. నేను చిరునవ్వు నవ్వి స్వీకరించింది. కొంతడవు టారెట్ టారెట్ కార్డుతో ఇంద్రజాలము చూపి వారందరినీ వినోదింప చేయుటలో చేయుటతో రాత్రి పది గంటలైనది. పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు జ్యోతిషము, ఆత్మవిద్య అను అంశములను గూర్చి ఉపన్యసించితిని. లియేజ్ వారు, బ్రసెల్స్లోని వారు పలువురు విద్యాధికులు హాజరైరి. అరవై కిలోమీటర్ల దూరంలో నుండి కూడా దూరమున ఉండి కూడా శ్రోతలు వచ్చిరి. ఉపన్యాసానంతరము మారిస్ గృహమున అందరము భోజనముల కడ సమావేశమైతిమి. భారతదేశ నిత్య జీవితమును గూర్చిన పెక్కు విషయములు సాదరముగా చర్చించబడినవి. ఫోటోలు తీయుట మునగు వినోదములైన వెనుక వరల్డ్ టీచర్ ట్రస్ట్ సంస్థ గూర్చిన కరపత్రములు మునగునవి ఫ్రెంచ్ భాషలో ముద్రణము చేయించవలనని చర్చలు జరిగినవి. మిస్ మైకేల్ అన్న ఆమె పద్నాలుగేళ్ల బాలిక. ఆమె శ్రద్ధగా మా ఉపన్యాసములను, సంభాషణలను ఫ్రెంచ్ నో ఫ్రెంచ్లో నోట్స్ తీయ తీస్తుండేది. ఇంకనూ విశ్రాంతి సమయంలో యోగాభ్యాసము, రోగ నివారణము, దివ్యానుభూతి అను అంశములు గూర్చి ప్రశ్నించుతూ నోట్స్ తీయుచుండేది. వంట చేసి పెట్టుట, వస్త్రములు ఉతికి పెట్టుట కూడా చేస్తుండేది. ఆమెకు ఆంగ్లము వచ్చును. ఆమెకు ఒక చెల్లెలు ఉన్నది. వస్ సవత్ తల్లియు తండ్రియు కలిసి వారిద్దరిని ఇంటి నుండి వెడలగొట్టిరి. మారిస్ దంపతులు వారికి అన్నపానీయములు తెచ్చి సాకి చదువు చెప్పించున్నారు. ఆనాటి నుండి పొద్దుపోయి ఆనాటి రాత్రి ప్రొద్దుపోయి అందరూ వెళ్ళిపోయిన తర్వాత మైకేల్ నన్ను సమీపించి, మీకు చిత్రలేఖన నన్ను అభిరుచి కలదా, చిత్ర చిత్రలేఖనం గురిన అభిరుచి కలదా అని ప్రశ్నించినది. నేను ఉన్నది అంటిని. ఆమె ఒక పెద్ద సైజు చిత్రలేఖనము పుస్తకమును తెచ్చినది. అది సుప్రసిద్ధ ప్రతి ప్రపంచ చిత్రకారుడు లియోనార్డో డావిన్సీ ప్ర ప్రముఖ చిత్రముల గ్రంథము. అందుకొన్ని చిత్రములపై తనకు గల సందేహములను అడిగినది. నేను ఒక్కొక్క దాన్నే వ్యాఖ్యానం చెప్పితిని. ప్రత్యేకంగా మోనాలిసా అను చిత్రమున ద్రష్ట ఏ విధమైన భావంతో చూచునో ఆ భావమునకు పరిపుష్టి ఆ చిత్రమునందే ఆ ఆ చిత్రము అందజేయునని చెప్పితిని. ఆమె మొదట నమ్మలేదు.
కొంతడవు నిశ్చలముగా పరికించి సత్యమును అంగీకరించినది. మోనోలిజా ముఖ కవళికల్లో మానవ హృదయగత భావములన్నీ నిహితం చేయబడినవి. వలసిన వారికి వలసినట్లు అవి దర్శనమిచ్చును. యేసుక్రీస్తు చర్మ భోజనము చిత్రము అంటే లాస్ట్ సప్పర్ అంటారు కదా, ఆ చిత్రము కూడా వ్యాఖ్యానించి చెప్పితని. భోజనశాలలో పదకొండు ద్వారములు చిత్రింపబడినవి. పదకొండుగురు శిష్యులు క్రీస్తు చుట్టూను ఆసీనులై ఉండేది. పన్నెండవ వాడు వేరుగా కూర్చుండును. ఈ పన్నెండవ వాడు యేసును మోసగించి జూడాస్ శాలలో అతనికి మోసగించిన జూడాస్ శాలలో అతని ద్వారం లేదు. తెల్లవారు జామున వరకు ఈ చిత్రపటముల ప్రసంగం జరిగినది. సుమారు మూడు గంటలకు నిద్రించితిమి. పదిహేడు ఐదు డెబ్బై రెండు ఉదయం ఎనిమిది గంటలకు స్నానాదులు పూర్తించుకొని పూర్తి చేసుకుని స్నానాధికములు ముగించుకొని నన్ను చూడవచ్చిన వారిని కలుసుకుంటుంది. ఆనాడు రోగార్తులు ఎక్కువ మంది ఔషధముల కొరకు వచ్చేది. ఒక కుటుంబిని నరముల నీరసము, భయము, నిద్రలేమిచే బాధపడుచుండెను. భర్త త్రాగుబోతు. ఆమెయే సంపాదన చేసి పిల్లలను చదివించుతూ భర్త కూడా భర్తను కూడా పోషించున్నది. శ్రమకు తట్టుకొనలేక నరముల వ్యాధి ప్రవేశించినది. వైద్యులు ఆమె ఆదాయమున మూడవ వంతు కొల్లగొట్టుచు నిద్రపట్టుటకు మాత్రలు ఇస్తున్నారు. ఆమె ఆదాయమున మూడవ వంతు వైద్యులు కొల్లగొడుతున్నారు. అంటే స్లీపింగ్ టాబ్లెట్ ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు, అది వైద్యం.
స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు, అది వైద్యం.
నేను ఆమె ఆమె ఔషధములు అక్కర ఆమెకు ఔషధములు అక్కర్లేదని ధ్యానం అభ్యాసం చేసినతో సర్వం చక్కబడినని నచ్చజెప్పితిని. భ్రూమధ్యమున శ్వేత పద్మమును స్మరించుచు భానుకిరణముల నుండి ప్రాణశక్తిని ఆకర్షించు విధానం ఉపదేశించితిని. మూడు వారముల్లో ఆమె బాధలు తొలగి ఆరోగ్యం చక్కబడినది. అటుపై ఇరువురు దంపతులు వచ్చిరి. అందు భర్త భీతి వ్యాధిచే బాధపడుచున్నాడు. ఉండి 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 పిశాచాక్రాంతనులే బాధపడను. ఏ పని చేయబోయను సందేహము, సంకోచము, పిరికితనము. అతడు జ్యోతిష్శాస్త్రమునందును హోమియోపతి అందును సమన్వయం తెలిసిన చక్కని విద్వాంసుడు. వాని శాస్త్ర పారీణతతో ఘనమైన ధనార్జన చేయవచ్చును. యూరప్లో ఏమీయూ తెలియని వారు కూడా ధన సంపాదనలో నిపుణులు. అతడు మాత్రము ఏ పనియు చేయక ఇంట్లో పరుండును. భార్య ఆర్జించున్నది. ఆ శ్రమకు తట్టుకొనలేక ఆమెకు తలనొప్పి, బహిష్టు వ్యాధి ప్రవేశించినవి. నేను వారిరువురకును ఔషధములిచ్చి మాస్టర్ గారి ప్రేయర్ను ఉపదేశించితిని. అటుపైన యువక దంపతుల ఇరువురు కొన్ని దినముల నుండి కొన్ని దినములు క్రిందట జన్మ కిందట జన్మించిన తమ పుత్రుని జాతకమును తెచ్చి ఫలితములు కనుగొనిరి.
యువక దంపతులు ఇరువురు కొన్ని దినముల కిందట జన్మించిన తమ పుత్రుని జాతకమును తెచ్చి ఫలితములు కనుగొనిరి. అతను ఏ విధమైన విద్యా విధానమును పనికివచ్చునో తెలుసుకొని చిన్నతనము నుండి దానికి అనుగుణముగా పెంపకము చేయవలనని వారి అభిలాష. అది ఉత్తమ పత్ని అనియు దాని విషయమై నన్ను సంప్రదింపుడనియు శిశువు గర్భ గర్భస్థులై ఉండగానే ఆల్బర్ట్ శశి శిష్యుడు ఒకడు సలహా ఇచ్చినట. వారికి తగిన ప్రణాళిక ఇచ్చితిని. అటుపైన ఇరువురు దంపతులు వచ్చిరి. వారు చింతాక్రాంతులై ఉన్నారు. వయసుకు పెరిగిన పుత్రికలిద్దరూ తల్లిదండ్రులను ద్వేషించి ఇంటి నుండి వెడలిపోయారట. ఆ బిడ్డలనచో వారికి ఎంతయో ప్రేమ, కానీ గారామం చేసి చెడగొట్టిరి. వారికి మాస్టర్ గారి ప్రేయర్ ఉపదేశించితిని. జ్యేష్ఠపుత్రిక తిరిగి వచ్చుననియు చిన్న బిడ్డ రాదుగాని సుఖముగా జీవించుననియు చెప్పి తిని. వారు ఒక నల్ల పిల్లిని తెచ్చిరి. అది వారికన్నా బిడ్డతో సమానం, వారి కన్న బిడ్డతో సమానం. అది ఇంటి యందు ఒక దేవత వలె విహరించుండే చుండెడదనియు ఒక సంవత్సరము నుండి కురుపు లేచి మానుట లేదనియు చెప్పిరి. ఆ పిల్లి కృషించి ఉన్నది. ఎందరో వైద్యులు చికిత్స చేసిరి, కానీ గుణము లేదట. ఆ యజమానికి జ్యోతిష్శాస్త్రము క్షుణ్ణముగా వచ్చును. ఆ పిల్లి జాతకము సాకల్యముగా గణి గుణించుకొని వచ్చెను. అందరి గ్రహవేధాలను గూర్చి చర్చించెను. నేను ఆ పిల్లికి ఔషధం ఇచ్చింది. మూడు వారములలో వ్రణం మాని పిల్లి నున్నబడినది. వారు కృతజ్ఞతా సూచకముగా ఆ పిల్లి ఫోటో నాకు ఇచ్చింది. ఇప్పటికీ నా నా ఆల్బమ్లో ఆ పిల్లి ఫోటో ఉన్నది.
పిల్లి దాని గ్రహ వేధలు.
ఈ పిల్లల వ్యవహారంలో నాకు కూడా చాలా అనుభవం ఉంది. మా యూరప్ ట్రా ట్రిప్స్లో ఎప్పుడైనా చెప్పుకుంటా చాలామంది. అటు పైన ఒక వైద్యుడు వచ్చాను. ఆయన పేరు డాక్టర్ హట్కేట్. అతను నా ఉపన్యాసములకు హాజరై అందరి సలహాలను శ్రద్ధగా పాటించుందినట. బ్రసల్స్ నగరమున అతను ఒక సుప్రసిద్ధ హోమియో వైద్యుడు. ఆయుర్వేదమునను హోమియోపతి ఎందును మధుమేహమునకు రక్తపోటునకు నిద్రలేమికి వలసిన ఔషధములను గూర్చి చర్చించిన చర్చించి నోట్స్ తీసుకున్నాను. యోగ మార్గమున వ్యాధి నివారణ విధానములను గూర్చి కూడా మార్గములను పొందాను. అప్పటికి మధ్యాహ్నం ఒంటి గంట అయినది. మారిస్ భోజనమునకు రాలేదు. అతని భార్య జీన్ మాకు భోజనం పెట్టి తాను భుజించెను. భోజనానంతరము వ్యక్తిగత విషయములను గూర్చి సలహాలు పొందుటకై ఆమె ఒక గంట ఏకాంత ఏకాంత సమావేశం కోరినది. అందు అనేక యోగ సాధన విషయములపై సందేహములు తీర్చుకున్నది.
అటుపై ఆమె ఇట్లనెను, మన సమావేశము ఇది ప్రథమం కాదని నేను నమ్ముతున్నాను. పూర్వం కొన్ని జన్మల నుండి మనం సమావేశమై సంభాషించుకొని ఉన్నట్లు నాకు అనిపించింది. మీరు ఇచ్చటకు వచ్చుటకు రెండు దినముల ముందే నాకు స్వప్నము కనిపించింది. ముఖము కూడా స్పష్టంగా జ్ఞప్తి ఉన్నది. నా భ్రూమధ్యమున ఆరెంజ్ రంగు కిరణములు ధ్యానము చే చేయమని చెప్పిరి. ఆ స్వప్నమందే నాకు ఒక మంత్రము కూడా ఉపదేశించిరి. అది కూడా నాకు గుర్తున్నది. దాన్నే నేను అనుష్ఠి నేను దాన్ని నేను అనుష్ఠింపవచ్చునా? అప్పుడు అప్పుడు మాస్టర్ గారు సమాధానం చెప్పారు. దాన్నే తప్పక ఉపాసించుము. అనుదినము ఒకే సమయమున మాత్రము జపింపము. నీ వ్యక్తిగత సమస్యలన్నీ తీరిపోయి మనస్సు స్థిరపడును. ఆమె ఇట్లనెను, ధ్యానమును గురించి మీరు లేఖలు వ్రాయిచున్నట్టు నాకు ఇష్టం లేదు. ధ్యానమును గురించి మీకు లేఖలు వ్రాయడం నాకు ఇష్టం లేదు. మనస్సును మేము ధ్యానించి ప్రశ్నించుకుందను. పరిష్కారములు మనస్సు నుండియే కలిగించుటకు అంగీకరింపుడు. ఇంకనూ మీరు వెడలిపో లోపున నా భర్తతో తీరుబడిగా సంభాషించి అతని ఆరోగ్యమునకు సలహాలు వసగుడు. అతడు మానసికంగా కొంత క్లేశపడు నరముల అలసటతో బాధపడుచున్నాడు. నేను అట్లే అని అంగీకరించింది. ఆనాటి రాత్రియే నేను ఆమె భర్తతో వ్యక్తిగతంగా సంభాషించితిని. అతని సమస్యలు సమస్యలను అనేకములను గూర్చి వివరించి చెప్పితిని. అతనికి మానసిక క్లేశము తొలగి సుఖంగా నిద్రపట్టినది. ఇంకనూ పలు విధములైన ఆధ్యాత్మిక విషయములు, పాశ్చాత్య పవిత్ర క్రతువుల సమాజములు, అందును మెసానిక్ రాసక్రూషియన్ శాఖలు అను అంశములను గూర్చి చాలా తడవు ముచ్చడించింది. పూర్వం మనువు స్థాపించి జనకాదులు ఉద్ధరించి శ్రీకృష్ణుడు ప్రవచనం చేసిన రాజవిద్య అను క్రతుమ క్రతుమంత్రమునందు గ్రామ నిర్మాణము అందలి వివిధ వృత్తులు కర్మయోగుల కార్యక్రమములను గూర్చిన సంప్రదాయములను వివరించితిని. అతని అనారోగ్యమును కూర్చి ముచ్చటించి ఔషధములు ఇచ్చితిని. వీలైనంత త్వరలో అతడు ప్రస్తుతం చేసిన ఉద్యోగమును మార్పు చేసినచో ఆరోగ్యం సులభంగా చక్కబడునని వివరించితిని. నాటి రాత్రి ఎనిమిది నుండి తొమ్మిది గంటల వరకు ఆరోగ్య సాధన గూర్చి పురజనులకు ఉపన్యసించితిని. లియేజ్ పట్టణంలోని సోదర బృందము ఎల్లరనూ సమయమునకు వచ్చిరి. బ్రసెల్స్ నివాసులకు ఘనవైద్యులు పలువురు హాజరయ్యారు. అందు డాక్టర్ హాట్కీట్ అన్నతడు ప్రత్యేక అభిలాషతో విని సన్నిహితుడయ్యను. ఉపన్యాసానంతరము భోజనం దగ్గర పలువురు సమావేశమయ్యారు. ఎమ్మ చాలా చనువుతో హాస్యముగా వ్యవహరించినది. నేను చిక్కిపోవచుంటున్ననియు భార్యా బిడ్డల కొరకు బెంగపడించననియు పలికాను. రాత్రి చాలా పొద్దుపోయినది.
అనంగీకారముగా ఆలస్యముగా ఎల్లరూ వీడ్కోలు చెంది తీసుకుని వీడ్కోలు చెందిరి. భోజనానంతరము మిస్ మైకేల్ మరల సుప్రసిద్ధ చిత్రకారుల చిత్రపటములను కొనివచ్చి వాని విశేషములను చెప్పించుకొని విన్నది. నిద్రించేసరికి రాత్రి ఒంటి గంటన్నర అయినది. <laughs>